గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని అరవై ఆరు డివిజన్లో నూట ముప్పై ఐదు కోట్ల రూపాయల బడ్జెట్ ప్రతిపాదనలను కౌన్సిల్ సమావేశం ఏకగ్రీవంగా ఆమోదించిందని గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ మేయర్ గుండు సుధారాణి అన్నారు. గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ కౌన్సిల్ హాల్లో కౌన్సిల్ సమావేశం మేయర్ సుధారాణి అధ్యక్షతన జరిగింది. సమావేశానికి మాజీ మంత్రి ఎమ్మెల్సీ సారయ్య, పశ్చిమ శాసనసభ్యులు నాయిని రాజేందర్ రెడ్డి, వర్ధన్నపేట శాసనసభ్యులు కేఆర్ నాగరాజు, మున్సిపల్ కమిషనర్, అధికారులు మరియు కార్పొరేటర్లు హాజరయ్యారు. రాష్ట్ర ప్రభుత్వం warangal అభివృద్ధికి ఎంతో కట్టుబడి ఉందని, మొన్న మొంథా తుఫాన్కు నష్టపోయిన బాధితులకు పదిహేను వేల రూపాయలు ఇంటికి చొప్పున ఇవ్వడమే కాకుండా నెల రోజులు ఇంటికి సరిపడా రేషన్ ఫ్రీగా అందించామని, నగరం ముంపు బారిన పడకుండా ఉండేందుకు పన్నెండు వందల కోట్ల రూపాయలతో గ్రేటర్ పరి- గ్రేటర్ పరిధిలో ఉన్న చెరువుల అభివృద్ధికి డిపిఆర్ సిద్ధం చేయించామని, ఐదు వందల యాభై ఒక్క కోట్ల రూపాయలతో అమృత్ టూ జీరో పళ్లకు డిపిఆర్లు కూడా డిసెంబర్లోగా తయారు చేస్తామని, గ్రేటర్ warangal పరిధిలోని అరవై ఆరు డివిజన్లో తడి చెత్త, పొడి చెత్త సేకరణలో ప్రత్యేక అధికారులను కేటాయించామని, నగరాన్ని సుందరంగా తీర్చిదిద్దడమే తమ లక్ష్యమని సుధారాణి అన్నారు.
మేడం, ఒక్కసారి క్లోజ్ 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 ఒక్కసారి ఆగండి, ఒక్కసారి వెడల్పు ఉంటుంది.
మేయర్ గారు, కమిషనర్ ముఖ్యమంత్రి గారు.
మరి బ్రీఫింగ్.
దాదాపు నూట ముప్పై కోట్లతోటి అభివృద్ధి పనుల కోసం తీర్మానాలు చేసుకోవడం జరిగింది. రాజకీయాలకు అతీతంగా ఎక్కడైతే సమస్యలు ఉన్నాయో అక్కడ నిధులను కేటాయించడం జరిగింది. గౌరవ శాసనసభ్యులు, మంత్రివర్యులు అందరి సహకారంతో ఈ యొక్క సమావేశంలో నిధులను కేటాయించడం జరిగింది. ప్రధానంగా ఉన్న అంశం, గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు మొన్న మోందా తుఫాన్ వచ్చినప్పుడు వెను వెంటనే స్పందించి అక్కడ పర్యటించి అక్కడున్న ఎవరైతే వరద బాధితులు ఉన్నారో వాళ్ళందరికీ భరోసా కల్పించే విధంగా వాళ్ళందరికీ అండగా తెలుస్తా నిలుస్తానని చెప్పడం జరిగింది. ఆ ఇచ్చిన మాట నిలబెట్టుకునే విధంగా వెంటనే ప్రతి ఇంటికి, వరద గురైన ప్రతి ఇంటికి కూడా పదిహేను వేల రూపాయలు ఇచ్చే జీవోను కూడా విడుదల చేయడం జరిగింది. అంతేకాకుండా వారికి ఒక రేషన్, ఒక నెల రేషన్ కూడా ఫ్రీగా ఇవ్వడం కూడా ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. ఇవన్నీ కూడా చేయడమే కాకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు వరద ప్రాంతం భవిష్యత్తులో ఇంత పెద్ద ఎత్తున వరదలు రాకుండా ఉండే విధంగా ఒక పెద్ద దీర్ఘకాలిక ప్రణాళికని తయారు చేయమని వారు ఆదేశించిన మేరకు.
వాటి పట్టుకొచ్చి అది క్యాన్సర్ అయితే మళ్ళీ ఫండ్ పెట్టించి ఫైనాన్షియల్ క్లియరెన్స్లు పట్టుకొచ్చి మేము సెక్రటేరియట్ చుట్టూ మంత్రుల చుట్టూ తిరిగి ముఖ్యమంత్రి గారి దగ్గర పోయి అప్రూవల్ తీసుకొచ్చి కొత్త టెండర్లు పెట్టి మళ్ళీ మేము చేస్తే కూడా వాటిని అప్రిషియేట్ చేయకుండా పర్లే, కానీ క్రిటిసైజ్ చేసుకుంటూ పోతుంటేనే బాధ కలుగుతుంది. ఏది నోరు తెరిస్తే అబద్ధాలు, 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 అబద్ధాలతోటి మాయ మాటలు చెప్పి కడుపు నింపింది తప్ప చేతలలో ఎక్కడ కూడా వన్ పర్సెంట్ కూడా చేయలేకపోయిన అసమర్థులు మీరు. ఇవాళ ఇంత కష్టకాలంలో ఇన్ని అప్పులున్నా మేము ఎన్ని నిధులు తెచ్చినాం అనేది రెండేళ్లలో మేము శ్వేతపత్రం రిలీజ్ చేస్తాం.